జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి టీజీఈ జాక్ జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో అశ్రునివాళి. పాల్గొన్న అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత. ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో టీజీఈ జాక్ జగిత్యాల జిల్లా చైర్మన్ మిర్యాల నాగేందర్ రెడ్డి మరియు జిల్లా కన్వీనర్ కందుకూరి రవిబాబు గారి ఆధ్వర్యంలో ఉద్యోగులు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాద దాడిలో చనిపోయిన భారతీయులకు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత గారు మాట్లాడుతూ, భారతీయులపై ఉగ్రవాదుల దాడి చేయడము అత్యంత బాధాకరమని, చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని, వారి కుటుంబ సభ్యులు మనోధైర్యాన్ని ఉండాలని, ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని మరియు ఉగ్రవాదులను అత్యంత కఠినంగా శిక్షించాలని తెలపడం జరిగింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కో చైర్మన్ ఎండి వకీల్, ఏఓ షాదాబ్ హకీం, తహసీల్దార్ కిషన్, డిఎస్సిడిఓ రాజ్ కుమార్, కో చైర్మన్లు చంద్రయ్య, ఏ శ్రీనివాస్, ఎన్ఎం రామ్రెడ్డి, హరి అశోక్ కుమార్, తుంగూరి సురేష్, గంగనర్సయ్య, రామచంద్రం, మహేష్, కో కన్వీనర్లు యాళ్ళ అమర్నాథ్ రెడ్డి, వేణు, బైరం హరికిరణ్, నరేందర్, గోవర్ధన్, రవీందర్, సంతోష్, ఫైనాన్స్ సెక్రటరీ సాహెద్ బాబు, జాయింట్ సెక్రటరీలు మహమూద్, రవీందర్, సుగుణాకర్, రాజేందర్, రాజేశం, విశ్వనాథం, రవికుమార్, సంపత్ యాకూబ్, నారాయణ, అరుణ, రాజేందర్ ఉద్యోగులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పాము సత్యం, WiFi News, Jagtial.